నమస్తే, YSM NEWS కి స్వాగతం. ఈ ఒక్క వీడియో చూడండి చాలు, మంచి పాలన చేశావు కానీ పార్టీ నిర్వీర్యం అవుతుందని గమనించలేకపోయారు. జగనన్న నీ పక్కన ఉన్న భజన బ్యాచ్ ఒక అడ్డగోడ కట్టేశారు. ఆ గోడ బద్దలు అయినప్పుడే మళ్ళీ పూర్వ వైభవం వస్తుంది. పార్టీకి ఉచిత సలహా అనుకోకండి.
నా యూట్యూబ్లో వీడియోలు చూడండి, ఫైవ్ ఇయర్స్లో అనేక వీడియోలు చెప్పాను the limitations of the welfare model అని. వెల్ఫేర్ వల్ల ఓట్లు పడతాయి, పడ్డాయి కనుక నలభై శాతం ఓట్లు వచ్చాయి కదా, కోటికి పైగా ఓట్లు వచ్చాయి. కానీ that it has its own limitations. ఇది ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గుర్తిస్తలేడు. రెండు, పార్టీని కంప్లీట్గా నిర్వీర్యం చేశాడు. అంటే కింది నుంచి పైదాకా గ్రామ స్థాయి నుంచి పార్టీ నిర్వీర్యం కావటానికి జగన్మోహన్ రెడ్డి నాయకత్వ శైలి కారణం, ఆయన పాలనా శైలి కూడా కారణం. అంటే ఆయన వాలంటీర్లపై ఆధారపడ్డాడు, బటన్ నొక్కడం పైన ఆధారపడ్డాడు తప్ప తన పార్టీ యంత్రాంగాన్ని ఒక ప్రజలకు సేవ చేసేటువంటి ఒక బలమైన రాజకీయ యంత్రాంగంగా చేయలేక పార్టీ కంప్లీట్గా నిర్వీర్యం చేశాడు. మూడు, తాను ఇనాక్సెసిబుల్ అయి ప్రజా ఎమ్మెల్యేలకు కావచ్చు, ఎంపీలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు అందుబాటులో లేడు. ఇక్కడే రాజశేఖర రెడ్డి నుంచి నేర్చుకోవాల్సినటువంటి గుణపాఠం ఇది. Rajasekhara Reddy is one of the most accessible political leader. ప్రజలకు కావచ్చు, ప్రజాప్రతినిధులకు కావచ్చు, ఎవరైనా రాజశేఖర రెడ్డిని కలవటానికి స్కోప్ ఉంటుంది. నువ్వు ఒక ఐడియా వచ్చిందనుకోండి, రాజశేఖర రెడ్డిని వెంటనే కలవచ్చు. సో అందువల్ల ఆ రకమైన నాకు ఇప్పటి గుర్తు, మా neighbour National Institute of Designs అని ఎన్ఐడిలో చదివాడు. సో ఆయన రాకేష్ మారుపాక అని. సో ఆయన ఒకరోజు నా దగ్గరకు వచ్చి ఏమన్నాడంటే, సార్ ఎన్ఐడి బెంగళూరులో పెట్టాలని అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ల్యాండ్ ఇవ్వడం లేదు, వాళ్ళు కోపంతో ఉన్నారు, చిరాకు పడుతున్నారు, మనం కనుక ల్యాండ్ ఇప్పిస్తే హైదరాబాద్ వస్తుంది అని చెప్పాడు. నేను ఇమీడియట్గా దాన్ని తీసుకెళ్ళి రాజశేఖర రెడ్డి ముందు పెట్టాను. రాజశేఖర రెడ్డి గారు ఇమీడియట్గా మాదిరెడ్డి ప్రతాప్ అని ఇప్పటికి కూడా ఐపీఎస్ ఉన్నాడు ఆంధ్రప్రదేశ్లో, అప్పుడు సీఎంఓలో ఉండే, ఆయన పిలిచి ఆయన కప్పచెప్పాడు. ఎన్ఐడి ఆ తెలుగు ప్రజలకు వచ్చింది. ఇప్పుడు విజయవాడలో ఉంది, నా ఆచార్య నాగార్జున యూనివర్సిటీ పరి ప్రాంగణం వైపు దగ్గర ఉంది. అది కావూరి సాంబశివరావు విభజన సమయంలో ఆంధ్రప్రదేశ్ తీసుకెళ్ళాడు. సో అన్నీ తెలంగాణలో ఉన్నాయి. బట్ ఆ ఎన్ఐడి అయితే తెలుగు ప్రజలకు వచ్చింది. అంటే యాక్సెసిబుల్ ఉంది కనుక ఇది నేను చేయగలిగాను, లేకపోతే ఎలా చేయగలను? నేను రాజశేఖర రెడ్డికి వెళ్ళి చెప్పాను, సార్ ఇది ఇంకో ఇది పరిస్థితి, ఎన్ఐడి బెంగళూరులో వాళ్ళు ల్యాండ్ ఇవ్వడం లేదు, సో అందువల్ల మీరు కనుక ఒక చిన్న ప్రయత్నం చేస్తే మనం ఒక మనకు వచ్చేస్తుంది అంటే ఆయన వెంటనే సో యాక్ట్ ఇమీడియట్లీ అన్నాడు. కథం అయిపోయింది. అది అది మన తెలుగు వాళ్ళకి వచ్చేసింది ఎన్ఐడి ఒక ఇన్స్టిట్యూషన్. అందువల్ల ఈ యాక్సెస్ నాకు రాజశేఖర రెడ్డి గారితో లేకపోతే నేను ఆ రోజు శాసనమండలి సభ్యుడిగా నేను ఆ రాకే మా నా నా నైబర్ రాకేష్ రాజశేఖర్ దగ్గర పోలేకపోయేవాడు కదా. సో అందువల్ల ఇలా అవకాశాలు ఉంటాయి. అలాగే మీకు ఇన్ఫోసిస్ క్యాంపస్ అలాగే వచ్చింది బెంగళూరులో.
కర్ణాటక ప్రభుత్వం, దేవగౌడ ప్రభుత్వం అనుకుంటాను, ఏదో డిఫరెన్సెస్ వచ్చి వచ్చినప్పుడు అదో ఇన్ఫోసిస్ అమెరికాలో ఉండే నారాయణమూర్తి, నారాయణమూర్తితో రాజశేఖర రెడ్డి మాట్లాడాడు. నారాయణమూర్తి ఇండియాకు వచ్చాక కలిశాడు, ఇన్ఫోసిస్ క్యాంపస్ వచ్చింది. This is what Rajasekhara Reddy was. BITS Hyderabad campus Birla ఒప్పుకోలేదు మా అది. తర్వాత ప్రత్యేకంగా బిర్లా ఇంటికి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళి, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బ్రేక్ఫాస్ట్కి వెళ్ళి ప్రత్యేకంగా బ్రేక్ఫాస్ట్ అయ్యాక బిర్లాని అడిగితే మీ పర్సనల్ కమిట్మెంట్ చూసి ఆశ్చర్యం వేస్తుంది, I will think I will do it అని చెప్పి పెట్టాడు బిట్స్ హైదరాబాద్. ఇలా రాజశేఖర రెడ్డి హయాంలో జరిగిన ఉదాహరణలు నేను చాలా చెప్పగలను. ఎలా సాధ్యమయ్యాయి? He was accessible to people, ప్రజలకు అందుబాటులో ఉన్నాడు, అందరి సలహాలకు అందుబాటులో ఉన్నాడు. సో ఎవరైనా ఆయన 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 దగ్గరికి వెళ్ళగలిగారు, మంచి చెడు అర్థం చేసుకోగలిగాడు. సో ఇది ఎంతమందికి ఉంది? సో మీకు సింగరేణి కాలరీస్లో క్వాట్ ఇళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటారు. సో వాళ్ళకు పట్టాలు ఉండవు, కానీ వాళ్ళు దశాబ్దాలుగా ఉంటారు. ఎవరో వెళ్ళి చెప్పాడు, సార్ ఇల్లు కొన్ని వేల మంది ఉంటారు, లక్షల మంది ఉంటారు సింగరేణిలో, అదేమి మనకేమి డెడ్ అసెట్గా మారిపోయింది. సో దీనికి ఐపీఎస్ అధికారి ఇప్పుడు మాదిరెడ్డి ప్రతాప్ అని సీఎంఓలో ఉండే, సో ఆయన యుఎస్లో వార్టన్ బిజినెస్ స్కూల్లో చదివాడు నాకు గుర్తున్నంత వరకు. సో ఆయన డెడ్ అసెట్ లైవ్ అసెట్ అని ఒక పుస్తకం ఉంది అమెరికాలో. సో ఆ పుస్తకంలో ఒక అసెట్ డెడ్గా ఉండడం లాభం లేదు, ఈ సింగరేణి కోట వాళ్ళు ఆక్ర వాళ్ళు ఆ ల్యాండు ఆక్రమించుకొని పేదలు ఉన్నారు, వాళ్లకు ఉపయోగపడతలేదు పట్టా లేక, గవర్నమెంట్కు ఉపయోగపడతలేదు, అది వాళ్ళకి ఇస్తే కనీసం వాళ్ళు ఇన్వెస్ట్ చేసి దాన్ని డెవలప్ చేసుకుంటారంటే రాజశేఖర రెడ్డి ఇమీడియట్గా యాక్సెప్ట్ చేశాడు. అంటే ఒక యంగ్ ఆఫీసర్ వెళ్ళి చెప్తే యాక్సెప్ట్ చేశాడు. సో ఇలా అనేక ఉదాహరణలు చెప్పచ్చు. That's how Rajasekhara Reddy became popular C M. So Jaganmohan Reddy ఈ అవకాశం ఇచ్చాడు ఎవరికైనా? ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎవరైనా వెళ్ళి ఇంకో ఇది తప్పయ్యా, నీ పెన్షన్ మోడల్ నడవదు, నువ్వు ఇలా అమరావతిని మార్చడం తప్పని చెప్పగలిగారా? సో ఆ ఆ యాక్సెసిబిలిటీని జగన్ ఎలా రివైవ్ చేసుకుంటాడు? ఐప్యాక్లు వాలంటీర్లు గెలిపించరు, ప్రజలు గెలిపించాలి. సో పొలిటికల్ కన్సల్టెన్సీ ఫామ్ల పైన ఆధారపడి నేను రాజకీయం చేస్తా అంటే ప్రాక్టికల్గా జరగదు అది. ఎందుకంటే ప్రజలు ప్రజాక్షేత్రంలో పనిచేసే వారికి అర్థమైనంతగా ప్రశాంత్ కిషోర్లకు అర్థం కాదు. అందుకే ఆయన అంత ఘోరంగా దెబ్బతిన్నాడు. మూడు వందల ఇరవై మూడు వందల ముప్పై వస్తే బీజేపీకి అన్నాడు. సో ఈ ప్రజల్లో ఉన్న యోగేంద్ర యాదవ్ కరెక్ట్గా చెప్పాడు, అరవై డెబ్బై సీట్లు తగ్గుతాయని. కరెక్ట్గా అరవై మూడు తగ్గాయి. అంటే ప్రజల్లో ఉన్న యోగేంద్ర యాదవ్ చెప్పగలిగాడు, ప్రజల్లో లేని అంత గొప్ప పొలిటికల్ కన్సల్టెంట్ ప్రశాంత్ కిషోర్ చెప్పలేకపోయాడు. ఆయన ప్రశాంత్ కిషోర్ మేధా సంపత్తి లోపం కాదది, ప్రజలతో నిరంతర సంబంధాలు ఉన్న వాడే కరెక్ట్గా చెప్పగలడు. అలాంటి వాళ్ళను నువ్వు పెట్టుకోగలగాలి. సో అది జగన్మోహన్ రెడ్డి చేయగలిగాడు, యాక్సెసిబిలిటీ. ఇలా అనేక అంశాలు జగన్ చేయాల్సిన తప్పు ఏంటంటే నేను ఎందుకు ఓడిపోయాను అని తన నాయకులు.